Taste Daily. Taste the Daily.
నమస్తే. ప్రస్తుతం రాజకీయ పరిణామాలు ఏ విధంగా ఉన్నాయి? దేశవ్యాప్తంగా కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు, ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలు, ప్రతిపక్షాలు నిరసనలు తెలుపుతున్న కార్యక్రమాలు, వీటన్నిటికీ సంబంధించి మనతో చర్చించడానికి బీజేపీ అధికార ప్రతినిధి అయినటువంటి రవిచంద్రారెడ్డి గారు మనతో ఉన్నారు. రవిచంద్రారెడ్డి గారు నమస్తే అండి.
నమస్తే ప్రసాద్ గారు.
సార్, ముందుగా మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి పార్టీలకు అతీతంగా చెప్పుకోవాల్సి వస్తే ఒక గొప్ప నాయకుడు. అటువంటి వ్యక్తి విగ్రహావిష్కరణ కార్యక్రమాలు అనేవి ఆంధ్రప్రదేశ్లో ప్రారంభమయ్యాయి కదా. సో ఎందుకని ముందుగా ఆంధ్రప్రదేశ్లోనే ఈ విధంగా జరగడానికి గల కారణాలు?
మొదటగా ప్రసాద్ గారు, వాజ్పేయి గారంటే, అటల్ బిహారీ వాజ్పేయి గారంటే ఒక గొప్ప గౌరవం భారతదేశంలో పార్టీలకు అతీతంగా ఉంది.
సార్. అవును.
ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు వాజ్పేయి గారితో కలిసి ప్రయాణం చేశారు, గెలిచి వచ్చారు కార్గిల్ వార్ తర్వాత.
అవును.
దాని తర్వాత ఇంకో ఎలక్షన్ కూడా కలిసి పోటీ చేసినప్పటికీ కొద్దిలో వెనకబడ్డారు. అటల్ బిహారీ వాజ్పేయి గారు ఒక గొప్ప వక్తగా ఉండడంతో పాటు ప్రజల మన్నన్ని చూరుకున్న ఒక కవితాత్మక హృదయంతో శత్రువు మనసుని గాయపరచకుండా విషయం మీద మాట్లాడే వ్యక్తి.
రైట్.
అది చట్టసభల్లో కానీ, జనంలో కానీ, విధానంలో కానీ, ఆయన ప్రవర్తనలో కానీ ఒక కవితాత్మక ధోరణి, భారత్ మాతాకి జై అనే నినాదంతో ఆయన ఏదైతే ముందడుగు వేశాడో, ముఖ్యంగా జనతా ప్రభుత్వం ఏర్పడ్డప్పుడు తమ గుర్తుని త్యాగం చేసి జనతా పార్టీతో విలీనం చేసి, సో దాని తర్వాత జనతా పార్టీలో వచ్చిన లోకలోకలు వెంటనే ఆ ప్రభుత్వం పడిపోవడానికి దారితీసిన పరిస్థితులు గమనించి భారతీయ జనతా పార్టీ అనే ఒక పార్టీని స్థాపించిన మహానుభావుడు అద్వానీ గారితో కలిసి.
అవును.
సో ఇది జస్ట్ 45 ఏళ్ల పార్టీ ఇది. కాబట్టి ఈ పార్టీ ఇప్పటికే వాజ్పేయి గారి హయాంలో ఒకసారి 13 రోజులు, ఒకసారి 13 నెలలు, ఒకసారి 4 సంవత్సరాల 9 నెలలకు పైగా ఏదైతే అధికారంలో ఉండిందో, అంటే కాస్త ముందుగా ఎలక్షన్కి రావడం వల్ల.
13 నెలలు. అవును.
సో ఇవన్నీ చూసినప్పుడు వాజ్పేయి గారు తన ప్రభుత్వాన్ని 13 నెలలు పరిపాలించిన తర్వాత ఒక్క ఓటుతో కోల్పోయారు. ఒక్క ఓటు కావాలనుకుంటే ఆ రోజు గిరిధర్ గోమాంగ గారు సీఎంగా వెళ్ళిపోయారు. ఆయన ఓటు వేసే హక్కు లేకపోయినా ఆయన ఓటు వేయడం జరిగింది. అంటే అప్పటికి ఆయన పార్లమెంటు సభ్యత్వానికి రాజీనామా చేయకపోవడం.
ఓకే.
అదేవిధంగా కూటమిగా ఆ రోజు ఉన్న బాలయోగి గారు స్పీకర్గా ఉండబట్టి ఆ ఓటు అనుకూలంగా వచ్చే పరిస్థితిని వాడుకోకపోవడం. వాజ్పేయి గారు నేను ఓడిపోయిన పర్లా దేశం మొత్తం గమనిస్తుంది, తిరిగి మనం ప్రజల దగ్గరికి వెళ్దాం, కానీ ఒక్క ఓటే కదా దాన్ని మేనేజ్ చేద్దామని ఏ రోజు కోరుకోలే.
అంత హుందాకరమైన రాజకీయాలు ఉన్నాయి ఇప్పుడు.
అంత హుందాకరమైన రాజకీయాలు, దాంతోపాటు సమకాలీన రాజకీయాల్లో అధికారం ప్రధానమంత్రి సీట్ని అంత తృణప్రాయంగా ఒక్క ఓటుతో పోతున్నామని తెలిసినప్పుడు మేనేజ్ చేసేదానికి ఏమాత్రం కూడా ప్రయత్నించని గొప్ప వ్యక్తి.
అవును, కరెక్ట్.
సో విదేశాంగ విధానం అయితేమి, పరమాణు బాంబు ఏదైతే ఉందో దాన్ని పొఖ్రాన్లో దాన్ని పరీక్షకు గురి చేసిన తర్వాత వివిధ దేశాల ఆంక్షలు పెడతా ఉన్న ఆంక్షలను లెక్క చేయకుండా భారతదేశం యొక్క శక్తి పాటవాన్ని, ముఖ్యంగా డిఫెన్స్ సామర్థ్యాన్ని గురించి ప్రపంచం అదుపులో ఉండాలి, ముఖ్యంగా భారతదేశం వైపు కన్నెత్తి చూడకూడదన్న ధైర్యసాహసాలు కానీ, కార్గిల్లో విజయం కానీ, ఇవన్నిటితో పాటు ఆయన పరిపాలించిన తీరు గురించి ఈ సంవత్సరం ఆయనకి సెంటినరీ ఇయర్ అంటే శత జయంతి, ఆయన వయసు పరంగా 100వ సంవత్సరం కాబట్టి వివిధ రాజకీయ నాయకుల సెంటినరీ సెలబ్రేషన్స్ గొప్పగా ఈ దేశంలో ఆచరించే పద్ధతి ఉంది.
అవును.
అందులో బీజేపీ యొక్క ప్రధానమంత్రిగా ఆయన చేసిన దాన్ని ఆచరిస్తూ ఆయన ఐడియాలజీని ముందుకు తీసుకెళ్తూ నరేంద్ర మోడీ గారు సుపరిపాలన ఏదైతే ఇస్తున్నారో గత 12 సంవత్సరాల నుంచి మచ్చలేని ఎన్డీఏ ప్రభుత్వాన్ని నడుపుతూ భారతీయ జనతా పార్టీకి తలమానికంగా ఉంటూ ఒక చరిష్మాతో విశ్వగురువుగా ఎదిగే ప్రయత్నంతో ప్రపంచ దేశాల్లో కూడా ఈరోజు నరేంద్ర మోడీ గారు ఏదైతే పేరు సాధించారో భారతదేశం యొక్క ఇమేజ్ని పెంచడంతో పాటు రక్షణ పాటవాన్ని పెంచడంతో పాటు బ్రహ్మోస్ మిసైల్స్తో పాటు అనేక కార్యక్రమాలతో పాటు మొన్న ఆపరేషన్ సింధూర్ ద్వారా ఏదైతే పాకిస్తాన్ని పూర్తిగా ఓటమి అంచుల్లోకి తీసుకెళ్లి అనేక రకాలుగా నెగోసియేషన్స్ తర్వాత మట్టి కరిపించారో, శత్రువుకి తగిన బుద్ధి చెప్పే సామర్థ్యంతో పాటు పాటవాన్ని పెంచుకున్న భారతదేశం యొక్క మిలిటరీ సామర్థ్యం ఏదైతే బాగా పెరిగిందో ఈ రెండింటిని జోడీగా ఈ సెంటినరీ ఇయర్ని అటు వాజ్పేయి గారి సందేశం, ఇటు మోడీ గారి సుపరిపాలన అనే అంశాన్ని ఎంచుకుని ఆంధ్రప్రదేశ్లో మాధవ్ గారి సారథ్యంలో మాధవ్ గారు, సత్యకుమార్ గారు దాదాపుగా అన్ని నియోజకవర్గ అన్ని దగ్గరలో తిరుగుతున్నారు.
అవును. మట్టి కరిపించారు.
వివిధ పదవుల్లో ఉన్న పెద్ద నాయకులందరూ కూడా అన్ని పార్టీలతో కలిసి, ముఖ్యంగా కూటమిలో ఉన్నాం కాబట్టి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలని, మంత్రుల్ని, అలాగే జనసేనకు సంబంధించిన వాళ్ళని, కార్యకర్తల్ని, కూటమికి సంబంధించిన అందరినీ ఆహ్వానిస్తూ వాళ్ళు సహకరించినందువల్ల, ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు సహకరించినందువల్ల, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళందరికీ చెప్పి చేస్తున్నందువల్ల, ఈ యాత్రకి వాళ్ళకు కూడా ఉన్న గౌరవం వల్ల వెంట వెంటనే పర్మిషన్స్ వచ్చినందువల్ల 26 జిల్లాల్లో విగ్రహ స్థాపన వాజ్పేయి గారిని ఏదైతే గుర్తు చేసుకోవాలి, జనం రాబోయే తరాలు గుర్తుంచుకోవాలి, స్మరించుకోవాలని ఒక ఐకానిక్ ఇమేజ్తో ఉన్న వాజ్పేయి గారి విగ్రహాలు వేస్తుంటే జనం ఏమంటున్నారంటే, అబ్బా ఇప్పటికి పెట్టారు ఈ మహానుభావుడి విగ్రహం అనే స్పందన నేను ధర్మవరంలో చూసా, అలాగే మా నెల్లూరులో చూసా, రేపు రాజమండ్రికి వెళ్ళబోతున్నా, మళ్ళీ ముగింపు దానికి కూడా వెళ్ళబోతున్నా.
ఓకే. స్మరించుకోవాలి అని. అవును. అవునా? ఆహా.
సో అమరావతిలో జరుగుతుంది చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో.
ఓకే.
సో ఈ విధమైన కార్యక్రమాలని రాబోయే ఒక్క సంవత్సర కాలం ఈ సెంటినరీ సెలబ్రేషన్స్ జరుగుతాయి. ఈ సెలబ్రేషన్స్లో తిరిగి 100 సంవత్సరాలు, 100వ సంవత్సరం వచ్చింది, 100 సంవత్సరాలు పూర్తయి నెక్స్ట్ డిసెంబర్ 25 ఆయన జన్మదినం కాబట్టి ఆ రోజుకి 175 నియోజకవర్గాలు ఉంటే 175, 225 నియోజకవర్గాలు ఉంటే 225 నియోజకవర్గాల్లో కూడా ఆయన విగ్రహాన్ని స్థాపించుకుని ఆయన్ని స్మరించుకుని బీజేపీ ముందడుగు వేయాలి. నరేంద్ర మోడీ గారి పాలనని గుర్తు చేస్తూ అటల్జీ గారి సందేశాన్ని తీసుకెళ్తూ ప్రజల్లో మరింత మమేకమయ్యేందుకు భారతీయ జనతా పార్టీ చేస్తున్న ఈ ప్రయత్నానికి, ముఖ్యంగా కూటమి పార్టీలన్నీ ఒక్కటే చేస్తున్న భారతీయ జనతా పార్టీ కార్యక్రమాన్ని స్వాగతిస్తూ జనం ఆదరిస్తున్న తీరు నిజంగా బాగా నడుస్తుంది, బాగా నడవాలని కోరుకుంటున్నాను.
Right right sir, thank you.